దేశంలో పార్లమెంటు స్థానాల పునర్విభజన ప్రక్రియ వచ్చే ఏడాది ప్రారంభం కాబోతుంది. ఈ పునర్విభజన జరిగితే దేశంలో ప్రత్యేకంగా దక్షిణాది రాష్ట్రాల యొక్క ప్రాధాన్యత తగ్గిపోతుందని, దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించిన పార్లమెంటు స్థానాల సంఖ్య భారీగా తగ్గిపోతుందనే ఆందోళన ఈరోజు South ఇండియాతో సహా మరికొన్ని రాష్ట్రాల్లో కూడా ఈ రకమైన పరిస్థితి ఏర్పడింది. ఇది వాస్తవమా కాదా అంటే కేంద్ర ప్రభుత్వం దీన్ని కొట్టేస్తుంది, అలాంటిది ఏమీ జరగదు, South ఇండియాలో కూడా స్థానాలు పెరుగుతాయి తప్ప తగ్గవు అని చెప్పి ఆ రకంగా చెప్తున్నటువంటి పరిస్థితి. నిజంగా ఈ Delimitation ప్రక్రియ అంటే పార్లమెంటు స్థానాల పునర్విభజన ప్రక్రియ కారణంగా South ఇండియాలో స్థానాలు తగ్గుతున్నాయా లేదా ఉత్తరాది రాష్ట్రాల యొక్క స్థానాలు పెరుగుతున్నాయా లేదా ఈ విషయాలన్నింటినీ కూడా పరిశీలించాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకంగా ఇప్పుడే ఎందుకు ఈ చర్చ మొదలైంది, Delimitation అనేది ఇప్పటివరకు జరగని చర్చ ఇప్పుడు ఎందుకు మొదలైంది అనేది చూసినప్పుడు ప్రధానంగా ఈ Delimitation మన రాజ్యాంగంలో చెప్పింది ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి జనాభా లెక్కలు సెన్సస్ జరుగుతుంది. సెన్సస్ జరిగిన తర్వాత పార్లమెంటు స్థానాలను కూడా జనాభా లెక్కలు పూర్తయిన తర్వాత దీన్ని ప్రక్రియ చేపట్టాల్సి ఉంటుంది. ఈ రకమైన పద్ధతి ఇప్పటికీ మూడు సార్లు సంపూర్ణంగా జరిగింది. యాభై ఒకటి జనాభా లెక్కల తర్వాత యాభై రెండో సంవత్సరంలో జరిగింది. అరవై ఒకటో సంవత్సరంలో జరిగిన జనాభా లెక్కల తర్వాత అరవై మూడో స్థానం సంవత్సరంలో ఈ పార్లమెంటు స్థానాల పునర్విభజన జరిగింది. అట్లాగే డెబ్బై ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగిన జనాభా లెక్కల తర్వాత డెబ్బై మూడో సంవత్సరంలో కూడా జరిగింది. ఆ తర్వాత కూడా రెండు వేల రెండులో జరిగింది. కానీ ఇది పార్లమెంట్ స్థానాల పునర్విభజన కాదు, కొన్ని బార్డర్స్ అటు ఇటు మార్పులు చేర్పులు మాత్రమే జరిగినటువంటి పరిస్థితి. ఈ రకమైన పద్ధతిలో పార్లమెంటు స్థానాల పునర్విభజన అనేది ప్రతి పదేళ్లకు ఒకసారి జరుగుతున్నటువంటి పరిస్థితి. అయితే దీన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో అప్పటి వరకు ఉన్నటువంటి పార్లమెంటు స్థానాల్ని ఇక పెంచొద్దు, దీన్ని మార్పులు చేర్పులు చేయొద్దు, పార్లమెంటు స్థానాల సంఖ్యని ఫ్రీజ్ చేయాలి, ఆ రకంగా దాన్ని మార్చాల్సిన అవసరం లేదని పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో రాజ్యాంగ సవరణ చేసి నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా ఆపారు. అది అప్ప ఆ తర్వాత ఇరవై ఐదేళ్ల పాటు దాన్ని ఫ్రీజ్ చేయాలన్నారు. రెండు వేల ఒకటి రెండులో వాజ్పేయి గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరొక ఇరవై ఐదు సంవత్సరాలు పొడిగించింది. కాబట్టి ఈ ఫ్రీజ్ చేసినటువంటి పార్లమెంట్ స్థానాల సంఖ్య పెంచకూడదు, మార్పులు చేర్పులు చేయకూడదనే రాజ్యాంగ సవరణ ప్రకారం ఇప్పటివరకు మళ్ళీ తిరిగి ఈ పునర్విభజన జరగలేదు. కానీ రెండు వేల ఇరవై ఆరుతో ఈ ఫ్రీజ్ చేసినటువంటి ఇది సర్వ సవరణ ముగుస్తుంది. కాబట్టి రెండు వేల ఇరవై ఆరులో ఖచ్చితంగా దీని మీద మళ్ళీ తిరిగి ఫ్రీజ్ చేయడమా లేకపోతే పునర్విభజన చేయడం ద్వారా ఈ సంఖ్యల మార్పులు చేర్పులు జరుగుతాయా అనేది దీని మీద ముందుకు జరగాల్సినటువంటి అంశం. దీని మీద కేంద్ర ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన చేయట్లేదు, కనీసం రాష్ట్రాలతో చర్చలు చేయట్లేదు, ఈ ప్రక్రియ ఎలా జరపబోతుందో ఎవరితో మాట్లాడట్లేదు. ఏకపక్షంగా రేపు జనాభా లెక్కలు మళ్ళీ యాక్చువల్గా రెండు వేల ఇరవై ఒకటిలో జనాభా లెక్కలు జరగాలి. ఈ కేంద్ర ప్రభుత్వం రకరకాల కారణాలు అడ్డం పెట్టుకొని జనాభా లెక్కలు స్వాతంత్రం వచ్చిన తర్వాత జనాభా లెక్కలు ఆపినటువంటి ఏకైక సంవత్సరం రెండు వేల ఇరవై ఒకటిలోనే ఈ కేంద్ర ప్రభుత్వమే, ఈ బీజేపీ సర్కారే జనాభా లెక్కలు జరపకుండా ఆపింది. ఇప్పుడు ఈ సంవత్సరం టేకప్ చేస్తామని చెప్తుంది. అంటే ఇప్పుడు జనాభా లెక్కలు పూర్తయిపోతే పునర్విభజన ప్రక్రియ కూడా మొదలవుతుంది. ప్రక్రియ మొదలైతే ఏ రకంగా పార్లమెంట్ స్థానాలు దీని సంగతి తేలుస్తారు? అంటే జనాభా ఆధారంగానే పార్లమెంట్ స్థానాల సంఖ్య ఫైనలైజ్ అయ్యే పరిస్థితి ఉంటే, మరి South ఇండియాలో ఇప్పటికే జనాభా ఇక్కడ అభివృద్ధి జరిగింది, జనాభా నియంత్రణ జరిగింది. ఇప్పుడు దేశం మొత్తం మీద కూడా జనాభా నియంత్రణ జరగాలనే చాలా తీవ్రమైన పెద్ద ఎత్తున ఆ రకంగా గత కొన్ని సంవత్సరాలుగా దశాబ్దాలుగా జరుగుతున్న ప్రక్రియ. దానివల్ల South ఇండియాలో జనాభా నియంత్రణ చాలా పెద్ద ఎత్తున జరిగింది, జనాభా పెరుగుదల చాలా తక్కువగా ఉంది. అదే నార్త్ ఇండియాలో జనాభా విపరీతంగా పెరిగింది. ఇప్పుడు పెరిగిన జనాభాకు అనుగుణంగా సీట్ల పంపిణీ జరిగేటట్లయితే నార్త్ ఇండియాకు భారీగా సీట్లు పెరుగుతాయి, South ఇండియాలో భారీగా తగ్గుతాయి. ఇప్పటివరకు యాభై ఒకటి నుంచి డెబ్బై ఒకటి మధ్యలో జరిగిన మూడు సందర్భాల్లో కూడా South ఇండియా పర్సంటేజ్ కొంచెం తగ్గుతూ వచ్చింది. యాభై ఒకటిలో మొత్తం పార్లమెంట్ స్థానాల్లో South ఇండియా పర్సంటేజ్ ఇరవై ఐదు పాయింట్ నాలుగు ఐదు శాతం ఉంటే, డెబ్బై ఒకటి వచ్చేసరికి అది ఇరవై మూడు పాయింట్ ఎనిమిది ఐదుకి వచ్చింది, దాదాపు రెండు శాతం తగ్గినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఇప్పుడున్న లెక్కల ప్రకారం చూస్తే ఆ కొద్ది శాతం కాదు, చాలా భారీ ఎత్తున South ఇండియాకు సంబంధించిన పార్లమెంటు స్థానాలు తగ్గే పరిస్థితి ఈరోజు కనపడుతుంది. కాబట్టి ఈ దీన్ని అంగీకరించాలా? మరి జనాభా జనాభాని నియంత్రించడం అనే గొప్ప పని చేసినందుకు అభినందించాల్సింది పోయి, ఆ దాన్ని రివార్డ్ ఇవ్వాల్సింది పోయి, జనాభా నియంత్రించేందుకు మిమ్మల్ని శిక్షిస్తాం, మీ స్థానాలు తగ్గిస్తాం అనే పద్ధతిలో ఈరోజు ప్రభుత్వం వ్యవహరిస్తే South ఇండియాకు చాలా పెద్ద ఎత్తున అన్యాయం జరుగుతుంది. ఇప్పుడు జరుగుతున్న చర్చ ఏంటంటే ఇంకా జనాభా లెక్కలు కాలేదు, కానీ జనాభా ప్రొజెక్షన్స్ ఉన్నాయి, ఇప్పటి వరకు జనాభా ఎంత ఉంది అనేది. ఈ లెక్కలన్నిటి ప్రకారం ఇప్పుడు కేంద్ర పార్లమెంట్లో ఐదు వందల నలభై మూడు స్థానాలు ఉన్నాయి. ఇది కనీసం ఎనిమిది వందల నలభై ఎనిమిది స్థానాలకు పెంచుతారనే చర్చ జరుగుతుంది. ఈ స్థానాలు పెరిగితే ఏ రాష్ట్రాలకు ఎన్ని పెరుగుతాయి అని చూసినప్పుడు South ఇండియాలో ఉన్న ఐదు రాష్ట్రాలు కేరళ, తమిళనాడు, కర్ణాటక, telangana, ఆంధ్రప్రదేశ్, ఈ ఐదు రాష్ట్రాలు కలిపి ఈ పెరుగుతున్న దాని ప్రకారం నలభై స్థానాలు పెరుగుతాయి ఐదు రాష్ట్రాలకు కలిపి జనాభా ప్రకారం ఈ రకంగా కేటాయింపులు జరిగితే. అదే యూపీ, ఒక్క యూపీలోనే అరవై మూడు స్థానాలు పెరుగుతాయి. బీహార్ ఒక్క రాష్ట్రంలోనే ముప్పై తొమ్మిది స్థానాలు పెరుగుతాయి. ఇక రాజస్థాన్ కానీ ఇతర రాష్ట్రాలు కానీ చూస్తే ఆ రకంగా పెరి పెరిగే పరిస్థితి కనపడుతుంది. అంటే నార్త్ ఇండియాలో ఈ South ఇండియా మొత్తం కలిపి పెరిగే నలభై స్థానాలు అయితే ఒక బీహార్, యూపీలోనే రెట్టింపు స్థానాలు పెరుగుతున్నట్టు పరిస్థితి ఉంది. మరి ఈ రకమైన పరిస్థితి ఏర్పడితే South ఇండియా ప్రాధాన్యత తగ్గదా? మన వాయిస్ తగ్గదా? మన ప్రాధ మన యొక్క ప్రపోర్షన్ పార్లమెంట్లో చాలా నామినల్ అయిపోతే రేపు నిర్ణయాల్లో South ఇండియాకి ఏం ఏ రకమైన ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇది ఎటువంటి పరిస్థితుల్లో జనాభా ప్రాతిపదిక మీద Delimitation ప్రక్రియ చేపడితే అభివృద్ధి చెందిన రాష్ట్రాలు, ప్రత్యేకంగా దక్షిణాది రాష్ట్రాలు చాలా పెద్ద ఎత్తున నష్టపడే పరిస్థితి ఉంటుంది. పార్లమెంట్లో మన గలం కానీ మన బలం కానీ పూర్తిగా తగ్గితే ఈ ప్రాంతానికి వచ్చే నిధులు తగ్గే అవకాశం ఉంది. ఈ ప్రాంతం మరింతగా నిర్లక్ష్యానికి గురయ్యే పరిస్థితి కనపడుతుంది. అందుకనే ఈరోజు South ఇండియాలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు, రాజకీయ పార్టీల సమావేశం ఈ మధ్యలో చెన్నైలో జరిగింది. దీనికే ఫెయిర్ Delimitation జరగాలి, జనాభా ప్రాతిపదిక మీద కాదు, ఆ రకంగా జరగాలని దానికోసం fair delimitation joint action committee ఏర్పాటు చేసి అక్కడ చర్చించి కొన్ని ప్రతిపాదనలు కేంద్ర ప్రభుత్వానికి పెట్టారు. ఎటువంటి పరిస్థితుల్లో ఈ ప్రక్రియ Delimitation జరిగేటప్పుడు అన్ని రాజకీయ పార్టీలతో, అన్ని రాష్ట్రాల ప్రభుత్వాలతో చర్చించిన తర్వాతే ముందుకు వెళ్ళాలి. ఆ రకంగా ఫెయిర్గా జరగాలి. జనాభా లెక్కలన్నీ ఏకపక్షంగా మొండిగా కేంద్ర ప్రభుత్వం ముందుకు పోతే ఎటువంటి పరిస్థితి దీన్ని అంగీకరించేది లేదని ఆ రాజకీయ పార్టీల సమావేశంలో కేంద్రానికి చెప్పినటువంటి పరిస్థితి. మరి ఈ సమావేశంలో కొన్ని ప్రతిపాదనలు స్పష్టంగా ఈరోజు చెప్పదలుచుకుంది. ఇప్పుడు Delimitation ప్రక్రియ జరిపేటటువంటి పరిస్థితి వస్తే అది ఫెయిర్గా జరగాలి, స్థానాలు కోల్పోకూడదనంటే కేంద్ర హోంమంత్రి గారు స్టేట్మెంట్ ఇచ్చారు, అమిత్ షా గారు. మీ South ఇండియాలో స్థానాలు ఎటువంటి పరిస్థితులు తగ్గవని చెప్పాడు. తగ్గవు, కానీ మొత్తం ప్రపోర్షనేట్గా చూసినప్పుడు తగ్గిపోతాయి. ఇప్పుడున్న పర్సంటేజ్ పార్లమెంట్లో ఎంత పర్సంటేజ్ స్థానాలు South ఇండియాకు ఉన్నాయో అవి భారీగా తగ్గిపోతాయి. అంటే ఆ దాన్ని ఇతర రాష్ట్రాలతో పాటు సమానంగా మీవి పెరుగుతాయి, ప్రపోర్షనేట్గా పెరుగుతాయని చెప్పట్లేదు. పెరుగుతాయి అంటే పెరుగుతాయి, పెరగడం కాదు, ఇతర రాష్ట్రాల్లో ఏ స్థాయిలో పెరుగుతున్నాయో ఆ స్థాయిలో పెరగాలి, లేకపోతే మన యొక్క ప్రాతినిధ్యం తగ్గే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇది ఈ రకంగా మోసపూరితమైన ప్రకటన ఈరోజు కేంద్ర హోంమంత్రి గారు చేశారు. ఇక్కడున్న బీజేపీ నాయకులు కిషన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, బండి సంజయ్ అడ్డందిడ్డంగా మాట్లాడుతున్నారు. ఈరోజు South ఇండియాకు మన స్థానాలు తగ్గిపోతుంటే అన్ని రాజకీయ పార్టీలు ఏకమై South ఇండియాలో మన స్థానాల్ని కాపాడుకుందామని కాదు, రాజకీయ పబ్బం గడుపుకోవడానికి నడుపుకోవడానికి. అంటే ఉత్తరాది రాష్ట్రాల్లో బీజేపీ బలంగా ఉంది కాబట్టి అక్కడ స్థానాలు పెరిగితే మా బలం పెరుగుతుందనే ఒక రాజకీయ అవసరాలు, రాజకీయ ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని ఈ దీన్ని ప్రక్రియను ముందుకు తీసుకెళ్తుంది తప్ప రాజ్యాంగ స్ఫూర్తి, దేశంలో ఉన్న వివిధ రాష్ట్రాలు భాషా వైవిధ్యాలు ఉన్నాయి, ఒక ఈ రకమైన పరిస్థితి ఫెడరల్ క్యారెక్టర్ ఉంది, అన్ని రాష్ట్రాలకు సరైనటువంటి ప్రాతినిధ్యం ఇవ్వాలి, అదే దేశ ఐక్యత సమైక్యతకు ఒక ప్రధానమైన అంశం అనే రాజ్యాంగ స్ఫూర్తిని పక్కన పెట్టి ప్రత్యేకంగా రాజకీయ ప్రయోజనాల కోసం ఈ రకమైన వ్యవహారం చేస్తుంది. telangana లో ఉన్నటువంటి బీజేపీ ఈరోజు దక్షిణాది రాష్ట్రానికి ద్రోహం జరుగుతున్నా, నష్టం జరుగుతున్నా బీజేపీ రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకుంటున్న పరిస్థితి ఈరోజు కనపడుతుంది. ఇక ఏపీలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు అన్నీ కూడా ఒక రకంగా కేంద్ర బీజేపీతో కుమ్మక్కైనటువంటి పరిస్థితే. అటు చంద్రబాబు నాయుడు ఏం జరగదని మాట్లాడతాడు, పవన్ కళ్యాణ్ అయితే ఏం పర్లేదు, ఆ రకంగా ఏ నష్టం జరగదు అనే పద్ధతులు మాట్లాడతాడు. కానీ ఆ మీటింగ్ వెళ్ళి జగన్ ఒక స్టేట్మెంట్ ఇచ్చి అంతటితో వదిలేశాడు. కానీ ఆ మీటింగ్కి ఎక్కడ ఏపీ నుంచి ఒక్క రాజకీయ పార్టీ కూడా హాజరైనటువంటి పరిస్థితి లేదు. మరి ఇటువంటి పరిస్థితిలో రాజకీయ ప్రయోజనాలు కాదు, మన అభివృద్ధి చెందినటువంటి దక్షిణాది రాష్ట్రాల యొక్క ఆ ప్రయోజనాలు చూడాలి, ఇక్కడ ప్రజల ప్రయోజనాలు చూడాలి. దాన్ని లేకుండా పోతే రేపు రేపు మరింతగా ఉత్తరాది రాష్ట్రాలే నిర్ణయాత్మకంగా మారే పరిస్థితి వస్తుంది. అక్కడ ఏం చెప్తే అదే అమలు చేయాల్సిన పరిస్థితి. ఇక్కడ నిధుల కేటాయింపుల్లో ఇప్పటికే అన్యాయం జరుగుతుంది, రాష్ట్రాల వాటాలు తగ్గుతున్నాయి. ఈ దీన్ని మాట్లాడితే అంగీకరించే పరిస్థితి. రెండోది లాంగ్వేజ్ కూడా, హిందీని కూడా బలవంతంగా రుద్దే చర్యలు జరుగుతున్నాయి. హిందీ నేర్చుకోవచ్చు, కానీ హిందీని బలవంతంగా రుద్దే కార్యక్రమం జరుగుతుంది. రేపు ఇక నార్త్ ఇండియా స్థానాలు పెరిగితే అది ఈజీగా అమలు చేసేటటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ రా ఇటువంటి పరిస్థితుల్లో ఇది ఫెయిర్గా పార్లమెంట్ స్థానాలు పెంచాల్సిన పరిస్థితి వస్తే ప్రపోర్షనేట్గా పెరగాలి. ఏ రాష్ట్రాలకి ఇప్పుడు ఎంత పర్సంటేజ్ ఉన్నాయో దాన్ని తగ్గకుండా ప్రపోర్షనేట్గా పెంచాలి. ఆ ప్రపోర్షనేట్ పెంచకుండా జనాభా ప్రాతిపదిక మీద మాత్రం చాలా నష్టం జరుగుతుంది. లేదా మరొక ఇరవై ఐదు సంవత్సరాల పాటు గతంలో ఎట్లాగైతే రాజ్యాంగ సవరణ చేసి ఇరవై ఐదు సంవత్సరాలకు ఒకసారి పోస్ట్ పోన్ చేశారో, మార్పులు చేర్పులు లేకుండా మరొకసారి ఎక్స్టెన్షన్ చేశారో, అదే పద్ధతిలో మరో ఇరవై ఐదు సంవత్సరాల పాటు దీన్ని ఫ్రీజ్ చేసి పోస్ట్ పోన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇది South ఇండియాలో ఉన్నటువంటి రాజకీయ పార్టీల యొక్క జేఏసీ ఏర్పాటు చేసినటువంటి దాంట్లో తీసుకున్న నిర్ణయాలు రేపు ఇదే ప్రపోర్షనేట్గా పెంచడం కానీ, లేదంటే ఇరవై ఐదేళ్ల పాటు దీన్ని వాయిదా వేయడం కానీ జరగాలి. లేకుండా ఇది ముందుకు పోతే మాత్రం ఇది దేశానికి నష్టం జరుగుతుంది, South ఇండియాకు నష్టం జరుగుతుంది. అనవసరమైన ఎజెండాలు దేశం ముందు రావాల్సిన ఈరోజు ప్రజల యొక్క అనేక అంశాలని పక్కకు పెట్టి ఈ ఎజెండాలు ముందు తీసుకొచ్చి దేశంలో అనవసరమైన సమస్యలు సృష్టించే కేంద్ర ప్రభుత్వ వైఖరి మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈరోజు అందరం కూడా కోరుకుంటున్నటువంటి పరిస్థితి.